హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. మన యూట్యూబ్ ఛానల్ నేమ్ వచ్చేసి Nagamani village and vlogs అనమాట. కొత్తగా చూసే వాళ్ళైతే లైక్ చేయకపోతే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? మరి ఈరోజైతే చేలోకి వచ్చామన్నమాట. చూసారు కదా, ఇంకా మొక్కజొన్న అయితే ఇలా ఉంది. మా చేను పక్కన మొక్కజొన్న కంకులు అయితే రెడీ అయ్యాయన్నమాట. తీసుకెళ్ళటానికి అయితే వచ్చామన్నమాట. అలానే చేను పక్కన ఇంకా పెసర చేను చూసారు కదా, కాయ పూత అయితే మంచిగా వచ్చిందనమాట. ఈ సంవత్సరం అయితే ఇలా ఉంది మా చేను పక్కన పెసర చేను. ఇలా ఇటు వచ్చేసి ఇంకా మొక్కజొన్న కంకులు కూడా మా చేలో అయితే కాదు ఫ్రెండ్స్, పక్క చేలో ఆడ మగ వేసారు వాళ్ళు కూడా. ఇంకా మొగసాళ్ళు అయితే వేస్ట్గా పడేస్తారు. ఇంకా అందుకనే కంకులు అయితే మేము ఇరసపోవడానికి అయితే వచ్చామన్నమాట. ఇంకా బస్సు అయితే పట్టుకొచ్చాను ఇరుసుకెళ్ళటానికి. ఎందుకంటే ఇంకా అన్ని తీసుకెళ్ళటం ఎందుకంటే ఇంకా మాకైతే ఇంకా బూరెలు చేయాలనిపించింది. బూరెలు చేసే వీడియో అయితే ఫుల్ వీడియో పెడతా చూడండి ఖచ్చితంగా. ఇక్కడ వచ్చేసి ఇంకా కంకులు అయితే ఇరగదీస్తున్నాను. మొగసాలు అయితే కంకులు ఇరగ తీసుకెళ్ళాలన్నమాట. నేనైతే ఇంక ఈరోజు మొగసాలు అయితే కంకులు అయితే ఇరగదీస్తున్నా ఫ్రెండ్స్. చూసారు కదా, మొక్కజొన్న అయితే ఇలా ఉంది. నేనైతే కంకులు అయితే ఇరగదీసాను అనమాట. ఇంకా లోపలికి వెళ్ళాక ఇలా ఉంది చూసారు కదా, పక్క చేను అనమాట ఇది, మాదైతే కాదు. నేనైతే కంకులు ఇరగదీశాను ఫ్రెండ్స్. చూడండి, ఇవన్నీ మొగసాలు అనమాట, ఆడ అయితే కాదు. ఇంకా ఇరగదీసి ఇక్కడ పెసర చేను గట్టి మీద అయితే వేసాను. తర్వాత అయితే బస్తాలు అయితే వేస్తున్నా ఫ్రెండ్స్. చూసారు కదా, ఇంక ఇట్లయితే తీసుకెళ్తున్నాను ఇంటికైతే. ఎందుకంటే ఇంకా బూరెలు అయితే చేస్తానన్నమాట. కొన్ని అయితే ఉడకబెట్టుకోవడానికి, కొన్ని అయితే బూరెలు చేయటానికి నేనైతే బస్తాలు అయితే వేస్తున్నా. ఇంకా పెసర చేను చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉందో, చాలా అంటే చాలా బాగుంది ఈ సంవత్సరం అయితే. ఫ్రెండ్స్ మీరందరూ ఏం చేస్తున్నారు? అన్నం తిన్నారా? ఈరోజు కూరలు వచ్చేసి ఏమేమి చేశారు? నేనైతే ఇంకా పప్పు టమాటా అయితే చేశాను అనమాట. ఇంకా అన్నం తినే చేనుకి అయితే వచ్చాము. ఈరోజు అయితే బాక్స్ అయితే ఏమీ తీసుకురాలే చేలోకి, ఎందుకంటే చూసి ఇంకా కంకులు ఇరసపోవటానికి కదా మేము వచ్చింది. అందుకే ఇంకా బాక్స్ అయితే తీసుకురాలేదనమాట. అన్నం అయితే ఇంకా ఇంటి దగ్గరే తినేసి వచ్చాము. మీరు ఏమేమి స్పెషల్ చేశారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా నేనైతే ఇంకా టమాటా పప్పు చేశాను అనమాట. కంకులు అయితే ఇంకా బస్తాకి వేస్తున్నా కానీ ఈ మోసేసరికి టాస్క్ అయిపోద్ది ఇంక ఇంటి దగ్గరికి, ఎందుకంటే చాలా దూరం నడవాలి ఫ్రెండ్స్ బండి దగ్గరకు పోవాలంటే. వీటిని అయితే బస్తాకి వేస్తున్నా. ఇంకా కొంచెం దూరం నేనైతే తీసుకెళ్తాను, ఇంకా తర్వాత మా ఆయనకైతే ఇస్తాను అనమాట. ఎందుకంటే నేను మోయలేను. ఇంకా అన్ని ఇరిసాను చూసారు కదా, ఇన్ని అయితే ఇంకేం మోయగలుగుతాను. కాకపోతే ఇరిసేటప్పుడే తిరిసాను కానీ మోయటానికైతే నా వల్ల అయితే కాదు ఫ్రెండ్స్. చూసారు కదా, ఇన్ని తీసుకెళ్ళాలి ఇంటి దగ్గరికి అయితే. ఇంకా బస్తాలు అయితే వేసాను, ఇంకా బస్తా అయితే నిండిపోయిందనమాట. ఇంక ఇంటికైతే తీసుకెళ్తున్నాం ఫ్రెండ్స్. కొంచెం దూరం అయితే నేనైతే తీసుకెళ్తాను అనమాట, ఎక్కువ దూరం అయితే తీసుకెళ్ళను. ఇంకా వేప చెట్టు కనపడుతుంది కదా, పెద్ద చెట్టు, అదే మా మొక్కజొన్న అనమాట. కొంచెం దూరం మోసరికి నాకైతే ఇంకా ఎక్కువ మోయలేమని అనిపించింది, అందుకే ఇంకా మా ఆయనకైతే ఇచ్చాను అనమాట.
చూసారు కదా, ఇంకా మొక్కజొన్న కంకులు అయితే ఇరిసపోతున్నాం ఫ్రెండ్స్. ఓకేనా? మరి మొక్కజొన్న బూరెలు అంటే మీలో ఎంతమందికి ఇష్టం? మాకైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఇది మా మొక్కజొన్న అయితే ఇలా ఉంది. మా మొక్కజొన్న చేనుకు సాయిగా అయితే వచ్చామన్నమాట. మొక్కజొన్న దాటేసి ఇంకా పొలం దగ్గరికి అయితే వెళ్ళాలి. పొలంలో అయితే ఇంకా పురుగు మందు అయితే కొట్టామన్నమాట. దోమకి పురుగుకి అయితే ఎలా ఉంది అంటే చూసి వెళ్దామని ఇటైతే వచ్చాము. పొలం దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. పొలం అయితే ఇలా ఉంది, చూసారు కదా. ఇంకా పై మందు అయితే కొట్టేసాము. పొలం అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. తెల్లదోమ పడ్డది పురుగుకి, ఇంకా ఎదగటానికి అయితే మూడింటికి కలిపి అయితే కొట్టేసామన్నమాట. తెల్లదోమ అయితే ఫుల్గా ఉంది, అందుకని తొందర చేసి మందు అయితే కొట్టేసాం ఫ్రెండ్స్. మందు కొట్టాక ఇలా ఉందన్నమాట పొలం అయితే. ఇంకా సాయంత్రం 5:30 అవుతుంది టైం అయితే. ఇంకా మేము స్పీడ్ స్పీడ్గా అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాము. పొలం అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్, పచ్చగా. సైడ్ పొలాలు అయితే మంచిగానే ఉన్నాయి. మరి మీ సైడ్ ఎలా ఉన్నాయి ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా సైడ్ అయితే పర్లేదు, బాగున్నాయి అనమాట. లేట్గా వేసినా కానీ ఇంకా మంచిగానే ఉన్నాయి ఫ్రెండ్స్. ఈరోజైతే ఇంకా మొక్కజొన్న బూరెలకైతే కంకులు వేసుకోవడానికి అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఓకేనా? మరి మీలో ఎంతమందికి ఇష్టం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మొక్కజొన్న బూరెలు అంటే నాకైతే చాలా ఇష్టం అనమాట. ఇంక వీటినైతే ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత ఇంకా మొక్కజొన్న బూరెలు అయితే చేయాలి ఫ్రెండ్స్. ఈరోజు ఓన్లీ కంకుల కోసమే వచ్చామన్నమాట చేను దగ్గరికి. చేను చూసినట్టుంటుంది, కంకులు ఇరసపోవచ్చు అని చెప్పేసి వచ్చాము. కంకులు అయితే ఇరసపోతున్నాం ఫ్రెండ్స్. ఇంకా పొలం దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా పొలం చూసారు కదా, ఇలా ఉంది మందు కొట్టిన తర్వాత పొలం అయితే బాగుంది ఫ్రెండ్స్. మరి మీ సైడ్ పొలాలు ఎలా ఉన్నాయి ఏంటనేది ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకొకసారి మన ఛానల్ నేమ్ వచ్చేసి nagamani village and vlogs అనమాట. కొత్తగా చూసే వాళ్ళైతే లైక్ చేయకపోతే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. తప్పనిసరిగా మీరు సపోర్ట్ చేస్తారనుకుంటున్నా, చేస్తూనే ఉన్నారు. ఇంకా ఇంకా ముందుకు వెళ్ళాలని నా చిన్న కోరిక. ఓకేనా ఫ్రెండ్స్? మరి పొలం అయితే ఇలా ఉంది. పొలం దగ్గరికి అయితే వచ్చాము. ఇంకా పొలం మొత్తం తిరిగి చూసి ఇంక ఇంటికి అయితే వెళ్తాం ఫ్రెండ్స్. టైం కూడా చాలా అవుతుంది, ఇంక ఇంటికి అయితే వెళ్ళాలి. తమ్ముడు వాళ్ళు అయితే స్కూల్ నుంచి వచ్చేసారంట. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ మరి బాయ్ మరి.